వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి.
ఎమ్మార్పీఎస్ మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
కురువలకు ఇచ్చిన సర్టిఫికేట్, ఎస్సీ సర్టిఫికేట్ వెంటనే రద్దు చేయాలి. కురువలకు ఇచ్చిన సర్టిఫికేట్, ఎస్సీ సర్టిఫికేట్లను వెంటనే రద్దు చేయాలి. కురువల
ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుంచి కూడా ఏబిసిడి వర్గీకరణ సాధించడానికి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అందులో భాగంగా చాలామంది కూడా చనిపోవడం కూడా జరిగింది. అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఒక వాగ్దానం, అంటే కూటమి ప్రభుత్వం ఒక ఏర్పాటు చేసింది. ఖచ్చితంగా మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ చేస్తామనేటువంటి విధానంతో ఈ ఆ యొక్క మన నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణకు ఆమోదం అప్పట్లోనే తెలిపాడు. అయితే మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా హైదరాబాద్కు వచ్చినప్పుడు కూడా మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా మాదిగకి అందరికీ కూడా ఒక భరోసా ఇచ్చాడు. ఖచ్చితంగా వర్గీకరణ ఉందో అక్కడ చేపట్టండి, వాటినన్ని కూడా విచారించండి. ఈ యొక్క నోటిఫికేషన్లో కూడా ఖచ్చితంగా మాదిగలకు న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతోటిగానే మన పక్కన ఉన్నట్టు తెలంగాణ రాష్ట్రం అయితే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన యొక్క రాష్ట్రం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కమిటీ కూడా వేశారు. మొన్న కూడా మన రిటైర్డ్ అయినటువంటి కలెక్టర్ అయినటువంటి ఆయన రాజీవ్ మిశ్రా గారు కూడా మన కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చారు. ఆ రోజు కూడా అందరూ కూడా కలిశారు. ఖచ్చితంగా ఏదైతే ఉందో మాదాసి కురువలు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా మాదిగ జాబితాల నుంచి తొలగించాలి. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ కురువలే, వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళు, బలంగా ఉన్న వాళ్ళు అయినా కూడా వారు మాదే ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్ళు కావాల్సిన మాదాసి కురువలు మాది.